మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ముస్లిం మైనార్టీల పట్ల ఆ నాయకుడికి ఎంత ప్రేమో ఒక్కసారిగా అర్థమైంది. పట్టణంలో ముస్లింలకు పెద్ద స్థాయిలో గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో కావలిలో ఎన్నడూ లేని విధంగా ముస్లిం మైనార్టీ మహిళలకు మొట్టమొదటిసారిగా అధ్యక్ష పదవిని అందజేయడం విశేషం. దీంతో కావలి పట్టణంలోని ముస్లిం మైనార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నాయకుడి కోసం ఎన్ని రోజులు ఎదురు చూశామని ముస్లిం అయిన సోదరులు సోదరీమణులు తెలియజేశారు. కావలి పట్టణ టీడీపీ మహిళా అధ్యక్ష పదవి చేపట్టిన అర్షియా బేగంతో మా C M D News chairman Madhubabu face to face.
Kavali M L A Kavya Krishna Reddy అలా దగ్గుమాటి కృష్ణ వెంకట కృష్ణారెడ్డి గారు ఏది చేసినా సంచలనం. ఆయన టికెట్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి సంచలనంగా మాత్రమే. టికెట్ రావటం సంచలనం, మూడు నెలల్లో ముప్పై వేలు మెజార్టీ, భారీ మెజార్టీతో గెలవడం మరో సంచలనం. ఈరోజు ఎన్నడూ లేని విధంగా కావలి మైనార్టీ పట్ల ఆయన చూపిన ప్రేమ చూస్తుంటే కనీ విని ఎరుగని కావలి చరిత్ర లేని విధంగా ఈరోజు ఆయన నిర్ణయం తీసుకున్నారు. కావలిలో గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం మనం, ఏ ఒక్క ముస్లిం మైనార్టీ మైనార్టీ పదవులు ఇచ్చారే కానీ ముస్లిం మహిళలకు అధ్యక్ష పదవి ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు ఫస్ట్ ఫస్ట్ ఆయన అనౌన్స్ చేసిన పదవి ముస్లిం మైనార్టీలకు సంబంధించి పట్టణ అధ్యక్షురాలు అర్షియా బేగం అనౌన్స్ చేశారు. వాళ్ళు ఈరోజు కావలి పట్టణంలో ముస్లింలకు ఎంత పెద్ద పీట వేశారో కావ్య కృష్ణారెడ్డి గారు చూస్తుంటే ఈరోజు ముస్లింల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న ప్రతి ఒక్కరు. ఈరోజు మనతో మాట్లాడేందుకు పట్టణ అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం ఇక్కడ ఉన్నారు. మేడం చెప్పండి, కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం మహిళలకు అధ్యక్ష పదవి ఇచ్చారు, ఎలా చూస్తారు దీన్ని?
దాన్ని చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా చూస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మాకు ధన్యవాదాలు చెప్పి తెలుసుకుంటున్నాము.
కావలి పట్టణంలో మహిళలకు కానీ అలాగే ముస్లిం ముస్లింల పట్ల మైనార్టీ పదవులు తప్ప ఏ ఒక్కరికి కూడా అధ్యక్షుల పదవి ఇచ్చిన దాఖలాలు. ఈరోజు మహిళలు మీ మీద నమ్మకంతో మీరు ఆయనతో ఆయన గెలుపు కోసం తీవ్రంగా కష్టపడ్డారు. ఈరోజు ఆయన మీ కష్టాన్ని చూసి ఈరోజు మీకు మంచి పదవి, ఉన్నతమైన పదవి ఇచ్చారు. దీన్ని ఏ విధంగా మీరు న్యాయం చేస్తారని మీరు భావిస్తున్నారు?
నమ్మకంగా నేను మహా ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు మహిళలు మనం అందరూ కలిసి ఉమ్మడిగా బీజేపీ బీజేపీ జనసేన, ఆ తెలుగుదేశం మహిళలు అందరం కలిసి మనము ఆ ప్రజాసేవకి మనం చేద్దాము.
నేను కట్ చేస్తాను.
మహిళలందరితో నేను అందరితో అందరితో కలిసి అందరు నన్ను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఆ నాయకులకి నా ధన్యవాదాలు. మైనార్టీ మైనార్టీ ముస్లిమ్స్లకి కూడా చాలా ధన్యవాదాలు చేస్తున్నాను.
గంజాయి కానీ డ్రగ్స్ కానీ విపరీతంగా ఉన్నాయి. వాళ్ళ బిడ్డలను చూస్తుంటే ఆ తల్లులకి నిద్ర రావట్లేదు. చాలా మంది మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. అలాగే ఒక మహిళగా మీరు రేపు ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో గంజాయి ఇవన్నీ అమ్ముతున్నారు, దీనిపై మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు?
దీనిపైన అంటే మనం చాలా మంది మహిళలు కూడా మాకు చెప్పున్నారు, ఇలాంటి ఉన్నా కూడా మేమందరం కలిసి ఆ సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్తాము, అందరు మనం మహిళలందరూ కలిసి మనం చేద్దాము అని అనుకుంటున్నాము. న్యాయం చేస్తాము, పోరాడదాము మన మహిళలందరూ కలిసి, మనం అందరు కలిసి.
ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఆయన చాలా కేర్ తీసుకున్నారు. చాలా ఉన్నతమైన స్థాయి పదవులు కూడా ఆయన ఇస్తున్నారు. అలాగే మహిళలకు పడే ఉపయోగపడే విధంగా ఇప్పుడు ఫ్రీ బస్ కానీ, ఇవి సూపర్ సిక్స్ పథకాలు కానీ, ఇవి చాలా పథకాలు ఉన్నాయి. వీటన్నిటిని జనాల్లోకి మీరు ఏ విధంగా తీసుకెళ్ళి వాళ్ళకు మహిళలకు తోడ్పాటు పడతారు?
మహిళలకి మనకి చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి మహిళలు మనం అందరం కలిసి పోరాడ అదే అందరు కలిసి సద్వినియోగంగా చేసుకుందాము. ఆ ఏ సమస్య వచ్చినా మనము మనకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి సార్ దగ్గరికి మనం వెళ్ళి ఆ దృష్టి తీసుకెళ్తా. నేను దృష్టి తీసుకెళ్ళినాక మనం అందరు కలిసి ఇంకా మనం వచ్చే పథకాలను సద్వినియోగం చేసుకుందాము. చాలా మంది మిస్సింగ్ కేసులు ఆడపిల్లలు చాలా మంది మిస్ అయ్యారు. మన పవన్ కళ్యాణ్ గారు చాలా మందికి తల్లులకి చాలా చేశారు. కాబట్టి మనము ఇంకా మిస్ అయిన పిల్లలకి అందరికీ మనము ఇంకా మనకి పవన్ కళ్యాణ్ గారు మనకు చేస్తున్న దానికి మేము పవన్ కళ్యాణ్ గారికి నమస్తే ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇంకా మనం అదే ఇంకేదైనా ఉన్నా కూడా మనం అందరం సద్ది అదే ఇంకా చేసుకుందాము.
నమ్మకం ఉంచి, అలాగే నాపై నమ్మకం ఉంచి నాకు పదవు చేపట్టిన, నాకు పదవి ఇచ్చిన టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, అలాగే టీడీపీ నాయకులకు అందరి అందరికీ కృతజ్ఞత ఉంటాను. వాళ్ళు చెప్పిన విధంగా నేను ప్రతి ఒక్క మహిళకి ఏ సమస్య వచ్చినా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి పట్టణ అధ్యక్షురాలు అర్షియా బేగం తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD NEWS, Kavali నుండి.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.